Hi guys, నేను మీ Sandhya. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి తామరపువ్వు గింజల్లో మనం స్వీట్ అనేది చేసుకుందాం. ఈ తామరపువ్వు గింజల్లో స్వీట్ కూడా చేసుకోవచ్చు, కారంగా కూడా చేసుకోవచ్చు. దీన్ని ఎలా ప్రిపేర్ చేశానో చూసేద్దాం రండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోండి. అది హీట్ అయిన తర్వాత మకానా గింజలు అనేది వేసుకుంటున్నా. నేనైతే 100 గ్రామ్స్ తీసుకున్నాను ఈ మకానా సీడ్స్ అండి. ఇప్పుడు దీన్ని లైట్గా ఫ్రై చేసుకుందాం. లైట్ బ్రౌనిష్ కలర్ రావాలి. ఇలా చేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని అందులోకి మనం బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం అనేది 2/4 అలా యాడ్ చేసుకోండి, సరిపోతుంది మనకి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక చిన్న గ్లాస్లో వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నా. ఇలా ఇంతవరకు సరిపోతుందండి. ఇది బాగా కరిగించుకోవాలి, పాకం లాగా రావాలి, అప్పుడే మనకి చాలా బాగా వస్తుంది ఈ రెసిపీ. ఇలా బాగా కరిగించుకోండి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని చేసుకోండి. ఇలా పాకం లాగా రావాలి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఇలానే ఉండాలి. ఇందులోకే నేను యాలక్ బుడ్లు అనేది 2 యాడ్ చేసుకుంటున్నా. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత నెయ్యి అనేది ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నా. ఇలా వేసుకొని ఒకసారి బాగా కరిగించుకోండి. దీన్ని తినడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉంటాయి. Like calcium, magnesium, iron, antioxidants, ఇలా చాలా బెనిఫిట్స్ అనేవి అయితే ఉంటాయి. కరిగించుకున్న తర్వాత ఇప్పుడైతే నేను మకానా సీడ్స్ అనేది యాడ్ చేసుకుంటున్నా. ముందుగానే ఫ్రై చేసి పెట్టుకుంటాం కదా, ఆ మకానా సీడ్స్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ మకానా సీడ్స్ అనేది మనకి ఒక మంత్ వరకు స్టోర్ అవుతుంది, ఏం అవ్వదండి. ఇలా మీరు రోజు తింటా ఉండండి, చాలా బాగుంటుంది హెల్త్ అనేది. నాకైతే స్వీటే ఇష్టం అండి కారం కన్నా. ఇవే ఎంతో టేస్టీగా ఉంటాయి, తినేదానికి కూడా చాలా బాగుంటాయి. ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత మనం ఇప్పుడు ఒక బాక్స్ తీసుకొని ఆ బాక్స్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకునేయాలి. అలా స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనము కారం చేసుకుందాం. సీడ్స్ అయితే నేను కొన్నిగా తీసుకున్నాను. ఇదైతే నేను ఎయిర్ ఫ్రైయర్లో చేసుకుంటున్నాను. ఈ సీడ్స్ అనేవన్నీ ఎయిర్ ఫ్రైయర్లో యాడ్ చేసుకునేయండి. ఒకసారి బాగా హీట్ చేసుకోండి. ఇప్పుడైతే నేను ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసి టైమింగ్ అయితే సెట్ చేసుకుంటున్నాను. 10 మినిట్స్ వరకు సెట్ చేసుకోండి టైమింగ్ అనేది. 10 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నా, ఓపెన్ చేసి చూడండి. ఇప్పుడైతే దీన్ని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాం. మనకైతే కొంచెం ఫ్రై అయి ఉంటుంది కదా. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనము ఉప్పు కారం అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఉప్పు, కారం, పెప్పర్ పౌడర్ ఈ మూడు మిక్స్ చేసి అయితే మిక్స్ చేసుకుంటున్నా. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ అలా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సరే బాగా మిక్స్ చేసుకోండి. ఈ మకానా గింజలు, ఆ ఉప్పు కారం అనేది అన్నిటికీ పట్టే మాదిరి. ఇలా చేసుకున్న తర్వాత మనము ఎయిర్ ఫ్రైయర్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ అలా హీట్ చేసుకోండి. ఇది కూడా చాలా బాగుంటుంది స్పైసీ అనేది. ఎవరైనా కారం ఇష్టపడే వాళ్ళు కూడా ఇలా చేసుకోవచ్చు.
లేదా స్వీట్ ఇష్టపడే వాళ్ళు కూడా అలా చేసుకోవచ్చు. ఏ విధంగా అయినా చేసుకోవచ్చండి. మనము ఇది పాప్కార్న్ లాగా తినచ్చు, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూసేసారు కదండి, మనకి హెల్త్ ఇంపార్టెంట్, హెల్త్ బెనిఫిట్సే ఇంపార్టెంట్. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇలా ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.